తిందమ్మ సంగటి ముసలోనికెట్లా బెడదు సంగటి, నేనెట్లా తిందమ్మ సంగటి ముసలోనికెట్లా బెడదు సంగటి. పైనొక్క కాలేసి కిందొక్క కాలేసి, పైనొక్క కాలేసి కిందొక్క కాలేసి, పంగాల కట్టేసి పాకంగా కెలికితి సంగటి, భలే పాకంగా కెలికితి సంగటి, పాకంగా కెలికితి సంగటి, భలే పాకంగా కెలికితి సంగటి. నేనెట్లా తిందమ్మ సంగటి ముసలోనికెట్లా బెడదు సంగటి, ముసలోనికెట్లా బెడదు సంగటి, ముసలోనికెట్లా బెడదు సంగటి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Navyandhra talent HKTV ఈరోజు అనంతపురం జిల్లా కూడేరు మండలం జయపురం గ్రామానికి విచ్చేసింది. ఇక్కడ మంచి కళాకారులు, అలాగే డ్యాన్సర్, సింగర్, యాక్టర్ కూడా ఎం సంజీవరాయుడిని ఈరోజు మనం ముఖాముఖి కార్యక్రమంలో కలవబోతున్నాం. నమస్కారం అండి సంజీవరాయుడు గారు, మీ గురించి మన ప్రేక్షకులు పరిచయం చేసుకోండి.
నమస్కారం. నా పేరు వచ్చి ఎం సంజీవరాయుడు. మా విలేజ్ వచ్చి జయపురం గ్రామం, కుడేరు మండలం మేడం. ప్రత్యేకంగా Navyandhra talent HKTV వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు మేడం.
ధన్యవాదాలు. కార్యక్రమంలోకి వెళ్లే ముందు ఒక మంచి పాట.
వెండి కరుగు బంగారు కరుగుదు మనసు కరగనమ్మి, వేపమాని ఎల్లమ్మ సాక్షిగా నిన్ను మరవనమ్మి. వెండి కరుగు బంగారు కరుగుదు మనసు కరగనమ్మి, వేపమాన ఎల్లమ్మ సాక్షిగా నిన్ను మరవనమ్మి. వేపమాన ఎల్లమ్మ సాక్షిగా నిన్ను మరవనమ్మి. నారి నారి వయ్యారి సుందరి నవ్వు మగముదానా, నారి నారి వయ్యారి సుందరి నవ్వు మగముదానా, నీ మగము చూడి 10 రోజులాయనే మంచి నీళ్ళ బావి కాడా, నీ మగము చూడి 10 రోజులాయనే మంచి నీళ్ళ బావి కాడా. వెండి కరుగు బంగారు కరుగుదు మనసు కరగనమ్మి, వెండి కరుగు బంగారు కరుగుదు మనసు కరగనమ్మి, వేపమాని ఎల్లమ్మ సాక్షిగా నిన్ను మరవనమ్మి, వేపమాని ఎల్లమ్మ సాక్షిగా నిన్ను మరవనమ్మి.
సరేనా, మంచి హుషారైన జానపదంతో ప్రారంభించారు. అన్న, మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్పండి.
మేడం, మా అమ్మకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లడు మేడం. నేను పెద్దవాడిని మేడం. ఇద్దరు చెల్లెళ్ళు మేడం. ఇద్దరికి మ్యారేజ్ అయిపోయింది మేడం. మా నాన్న కూలి పని పోతాడు మేడం. మా అమ్మ కూలి పని పోతుంది మేడం. మాకు 2 ఎకరాల భూమి ఉంది మేడం. అలాగే మా అమ్మ మా నాన్న అంతా అంటే ఆ డీటెయిల్ అంతా మేమే, మా నాయన చూసుకుంటూ పొలాలు చూసుకుంటుంటాడు.
ముఖ్యంగా నేను ఈ కళని ఎందుకు అభిమానిస్తున్నానంటే మేడం, ముఖ్యంగా మా అమ్మ తమ్ముడు వంశీ అని మేడం.
హ్మ్.
మా మామ చాలా అంటే నా బామారిని బాగా చూడాలా, బాగా చూసుకోవాలనేది నన్ను బాగా ఇంప్రూవ్ చేసింది మా మేడం. నేను ఈ స్థాయిలో ఉన్నానంటే అంటే ఆర్డిటి ఫాదర్ పాట పాడతాను.
హ్మ్.
అంబేద్కర్ అయ్య మళ్ళీ పుట్టెనా ఫాదర్ రూపానా, అంబేద్కర్ అయ్య మళ్ళీ పుట్టెనా ఫాదర్ రూపానా, కృష్ణదేవరాయ జన్మమెత్తేనా ఫెర్రరు రూపానా, ఫాదరు ఫెర్రరు రూపానా, అంబేద్కర్ అయ్య మళ్ళీ పుట్టెనా ఫాదరు రూపానా, కృష్ణదేవరాయ జన్మమెత్తేనా ఫెర్రరు రూపానా, ఫాదరు ఫెర్రరు రూపానా. కరువసీమలో రాయలని
కరవసీమలో.
రాయల నాటి శోభ తెచ్చినారు, పల్లె పల్లెల్లో పచ్చదనాలను పూయించినాడు, పల్లె
సర్వసీమలో నది.
తెచ్చినాడు, పల్లె పల్లెల్లో పచ్చదనాలను పూయించినాడు, పాడే పంటలే పెన్నిది అని సంస్కరించినారు, బావుల వర్లలో పోతల గంగమ్మ పలకరించినారు, చెక్ డ్యాములు కట్టారు, నేలకు జీవమిచ్చినారు, సంకలద్దినారు, రైతును రాజును చేశారు. అంబేద్కర్ అయ్య మళ్ళీ పుట్టెనా ఫాదరు రూపానా, కృష్ణదేవరాయ జన్మమెత్తేనా ఫెర్రర్ రూపానా, ఫాదరు ఫెర్రర్ రూపానా, ఫాదరు ఫెర్రర్ రూపానా.
చాలా అద్భుతమైన పాట పాడారన్న. అలాగే మనం అంబేద్కర్ ఎలా ఉంటారో, ఆయన ఏం చేశారో కానీ కళ్ళారా చూడలేదు, కానీ ఈ ఫాదర్ ఫెర్రర్ గురించి అయితే మనం కళ్ళారా చూసాము. అంటే వాళ్ళు ముందు చేసిన వాళ్ళు కూడా ఇలాగే ఉంటారేమో అని ఈయన ద్వారాగా మనకు తెలుస్తుంది. చాలా మంచి పాట పాడి వినిపించినందుకు ధన్యవాదాలన్న.
ధన్యవాదాలు మేడం.
మీకు మ్యారీడ్ అన్న?
Married madam.
మీ ఆవిడ పేరు?
మా ఆవిడ పేరు వచ్చి నరసమ్మ మేడం.
హ్మ్.
కల్చరల్ ఆర్గనైజర్గా పనిచేస్తుంది. కదిరిలో సిబిఆర్ సెంటర్లో పనిచేస్తుంది మేడం.
హ్మ్.
మా భార్య కళల్లో జానపద గేయాలు బాగా క్లాసికల్ డ్యాన్స్ అన్నీ చేస్తుంది మేడం మా భార్య కూడాను.
హుహు. హ్మ్.
నేను మా భార్యని అంటే చదివింది మేడం, బాగా డ్యాన్స్లో బాగుంది. నేనే ఆమెని తీసుకొచ్చి మళ్ళీ మా మామ ద్వారా పాటలు పాడించి అప్లికేషన్ వేసి అంతా ఒక ఆర్డిటి సంస్థలు అంటే ఈ మధ్యలో పడ్లు పోలేరు కదా, ఒక తనకంటూ ఒకటి ఉండాలనేది ఒక ఆర్డిటిలోకి చేర్పించినాం మేడం.
హ్మ్.
ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నామంటే ఆర్డిటే మేడం మాకు ఈ అనంతపురం జిల్లాలో.
హ్మ్.
ఈ అందరినీ కళాకారులన్నీ తీర్చిదిద్దింది ఆర్డిటి సంస్థల్లో పనిచేసే సారోళ్ళు అందరూ మేడం. కనేకల్లో పనిచేసేటప్పుడు మామూలుగా నేను ఊరికే తిరగకంటే పాటలు పాడకంటుంటే మేడం, ఏటీఎల్ కృష్ణయ్య సారు అంటే స్కూల్లో ఆర్డిటి స్కూల్లో యాన్యువల్ డేలు పెట్టించింది మేడం నాకు.
హ్మ్. హ్మ్.
అంటే ఉపాధి కల్పించినాడు సార్, పిల్లలకి డ్యాన్సులు నేర్పించేది, పాటలు, నాటికలు అన్నీ నేర్పించి అవన్నీ అంటే సారు బాగా ఇది చేసుకున్నాడు మేడం నన్ను.
అవునులెండి.
అంటే ఈ కళాకారులుగా మనం ఎట్లుండాలా ఏమనేది అంటే నాకే బాగా హ్యాపీగా.
అంటే మీకు గురువులంటే
వంశీని ఈశ్వరయ్య సారే మేడం.
ఈశ్వరయ్య సారు, వంశీ గారు.
మా ఊరికి రావాలన్నా హ్యాండ్ అంటే నేను ప్రతి సంవత్సరము ఆడిట్ స్కూల్లో హ్యాండ్ వెల్డర్లు చేపిస్తాను మేడం.
హ్మ్.
పొట్టేళ్ళు కోసి బాగా అంగరంగ వైభవంగా చేస్తుంటాం మేడం.
హ్మ్.
డ్యాన్సులు పిల్లల్ని బాగా తీర్చిదిద్దినాం మేడం బాగా. అప్పుడుండే కళలు ఇప్పుడు లేవు మేడం. అంటే టీవీలు కతుక్కుపోతారు మేడం.
అవునులెండి. అవును.
అంటే జానపద కళలన్నీ కనుమరుగైపోతున్నాయి మేడం.
అవునన్నా.
అందుకని మీ Navyandhra talent HKTV ద్వారా కళాకారులు ఎక్కడున్నా బాగా ప్రోత్సహించి ముందుకు నడుపుతున్నారు మేడం. చాలా thanks madam.
ధన్యవాదాలన్నా.
అసలు అంటే ఈ అవకాశం ఇచ్చిన వెంకట్రావు సార్కి కూడా అన్న పాదాభివందనాలు మేడం. ఎందుకంటే ఈ ఎక్కడో కనుమరుగు అయిపోయిన కళాకారులందరినీ ఈరోజు ఒక స్టేజ్లో అంతా యూట్యూబ్ ద్వారా ఫేస్బుక్ ద్వారా అందరినీ పరిచయం చేపిస్తున్నాము. ఆడిట్ వాళ్ళు కనుమరుగైపోయింది మేడం, కల్చరల్ అనేది కనుమరుగైపోయింది.
అవునులెండి. అవును.
కానీ ఇప్పుడు వెంకట్రావు సార్ ద్వారా మొత్తం ఎంతమంది ఉన్నారో అనంతపురం జిల్లాలో ప్రతి ఒక్క తలుపు సార్ తడుతున్నాడు మేడం. అది నాకైతే చాలా హ్యాపీగా ఉన్నా మేడం. ఎందుకంటే కళాకారులు అనేవాళ్ళు అనకపోయినా మేడం. ఈరోజు సార్ ద్వారా అందరూ అంటే ఫేస్బుక్ ద్వారా ఈ ఇన్స్టాగ్రామ్ ద్వారా వాళ్ళందరినీ వెలికి తీస్తున్నాడు సార్. అంటే ఇది ఒక ఆలోచన సార్కి. అంటే ఎక్కడో ఉన్న కళాకారులందరినీ బయటికి తీసి తీర్చిదిద్దాలా అంటే అప్పుడు కూడా సార్ ఆడిట్లో పనిచేసినప్పుడు కూడా బాగా పనిచేసి మంచి హైదరాబాద్కి అక్కడ ఇక్కడ పాటలన్నీ తీసుకొని పోయి బుడుబుక్కలు డ్యాన్స్ అయితేనేమో గురువాయిలు డ్యాన్స్ అయితేనేమో సార్ చాలా పని చేస్తున్నాడు మేడం.
అవునులెండి.
సార్కి ప్రత్యేకంగా పాదాభివందనాలు మేడం. ఎందుకంటే ఇంతమంది అనంతపురం జిల్లా ఒక ఆర్డిటి సంస్థ ద్వారా ఇంతమంది మేము ఉన్నాం మేడం. కానీ గవర్నమెంట్ ద్వారా కానీ ఏది మాకు అంటే ఏంది ఫండింగ్ కానీ ఏంది లేదు మేడం. అటుకే ఊరికే ఆడో బయట పోయినప్పుడు పాడుకుంటూ ఉండే వల్ల అటుకే అయిపోయినాం మేడం. అదే ఆర్డిటి సంస్థలో కల్చరల్ అనేది కూడా తీసేసినారు మేడం. అందుకే ఇంకా కనుమరుగైపోతున్నాం మేడం. సార్ ఈ టీవీ ద్వారా అందరికీ ఒకసారి మళ్ళీ ఏమైనా చేస్తే 10 మంది బాగుపడతాం మేడం మేము. ఇప్పుడు ఏంది అందరూ అప్పులు చేసుకునేది వడ్డీలకి దానికి కళాకారులు అనే వాళ్ళంతా కనుమరుగైపోయినారు మేడం. మీ HT TV ద్వారా సార్ ద్వారా ఏదో అంత మళ్ళీ ఊపు వస్తుందని నేను ఆశిస్తున్నాను మేడం.
అవునన్నా, మీరు చెప్పింది కూడా నిజమే. మన ఛానల్ ముఖ్య ఉద్దేశం కూడా మరుగున పడిపోతున్న కళాకారులను బయటికి తీసి ప్రపంచానికి పరిచయం చేయాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ ఇంటర్వ్యూలన్నా.
మేడం.
తప్పకుండా అన్న, మీరు చెప్పింది కరెక్ట్. సరేనా, ఆర్డిటి గురించి అలాగే ఫాదర్ ఫెర్రర్ గురించి మంచిగా మాట్లాడింది మీరు కరెక్ట్.
మేడం నేను ఫస్ట్ ఇయర్లో కాలేజీకి వెళ్ళే ముందు కరెంట్ పట్టుకాను మేడం నాకు. అంటే మామూలుగా మా నాన్న తోట చేసినప్పుడు తోటలోకి పోల్ ఎక్కిన తర్వాత 11K అని కరెంట్ పట్టుకాను మేడం నాకు.
హుహు. హ్మ్.
ఈ తల అంతా అంటే ఇదంతా ప్యాచ్ అయింది మేడం.
అయ్యో! ఆ!
ఇదంతా అయినప్పుడు అంటే మా కూడేరు మండలంలో హాస్పిటల్ ఉండే, ఆర్డిటి హాస్పిటల్ ఉన్నప్పుడు అంటే మళ్ళీ ఇది కాదని బత్తలపల్లికి తీసుకెళ్ళారు మేడం.
హ్మ్.
అక్కడంతా నా ట్రీట్మెంట్ అంతా మొత్తం అంతా ఫ్రీ మేడం.
బెంగళూరులో కూడా సంజయ్ హాస్పిటల్లో అంతా 3 పూట్లు భోజనము, మంచి షెడ్ అంతా. అంటే ఫాదర్ పుణ్యాన ఈరోజు నేను ఇదంతా నయం చేసుకున్నాను మేడం. మళ్ళీ పూర్వజన్మ ఎత్తినాను మేడం. ఈరోజు నేను నవ్యాంధ్ర టాలెంట్ HKTVలో ఇంటర్వ్యూ ఇస్తున్నానంటే ఒక ఫాదర్ ఫెరార్ వల్లనే మేడం ఇస్తున్నాను. ఆ రోజే అంత ఫ్రీ, అంటే నన్ను స్పాన్సర్ చైల్డ్గా ఉన్నాను కాబట్టి నాకు అంత ఫ్రీగా చూసినారు మేడం. అంటే ఫాదర్ లేకపోతే ఈరోజు ఈ స్థితిలో లేను.
సరే అన్న, మీ విలువైన సమయాన్ని మన నవ్యాంధ్ర టాలెంట్ HKTVకి ఉపయోగించి, అలాగే మీ పర్సనల్ విషయాలు కావచ్చు, కళా విషయాలు కావచ్చు, ఏవైనా కానీ మాతో పంచుకున్నందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
మరిన్ని వీడియోస్ కోసం నవ్యాంధ్ర టాలెంట్ HKTVని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.